గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేను బాగున్నాను. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మనం ఉన్నాం SHREE RAJARAM TEXTILE అనమాట. హోల్సేల్ డీలర్ అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకు వచ్చేసి tops, leggings, dupatta, jeggings, blouse, blouse pieces చాలా వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. సో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఏంటంటే ఈ వీడియోలో అయితే క్లియర్ గా చూడండి. శ్రీ శ్రీ ఇది వచ్చేసి SHREE RAJA RAJARAM TEXTILE అనమాట. సో వీళ్ళ దగ్గర వెరైటీస్ ఏమేమి ఉన్నాయో పైన చూపించారు. Kurtis, leggings, plazo, dress material, blouses, blouse pieces, nighty, petticoat చాలా ఉన్నాయి అనమాట. సో వెరైటీస్ వాళ్ళు మనకు క్లియర్ గా చెప్తారు. సో ప్రైజెస్ ఏమున్నాయో సో ఇక్కడ చూసుకోవచ్చు, పెటికోట్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ blouse pieces అండి. మోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని డ్రెస్సులు చూసుకోవచ్చు, two piece three piece set అన్ని ఉన్నాయి అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, డిస్ప్లే చేసిన అంటే చూస్తున్నాను. సో work blouse pieces అనమాట ఉన్నాయి. సో వెళ్దాం, బ్రదర్ మనతో మా మనకు వెరైటీస్ ఏమేమి ఉన్నాయో క్లియర్ గా చెప్తారు అనమాట. సో బెస్ట్ ఉంటుంది, మన సబ్స్క్రైబర్ కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చేస్తాను అనమాట. సో వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో సార్ కూడా మనకు అన్ని చెప్తారు, నేనైతే చెప్పాను కదా. సో వాళ్ళ దగ్గర ఉన్న రేట్, ప్రైజెస్, క్వాలిటీ, వెరైటీస్ ఏమేమి ఉన్నాయి అన్ని చెప్తారు అనమాట. సో ఇక్కడ డ్రెస్సెస్ కూడా చూ- చూడొచ్చు మీరు. సో వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ కూడా ఉంటాయండి, స్టాక్ కూడా చూ- చూడొచ్చు మీరు. ఇవన్నీ లెగ్గిన్స్, జెగ్గిన్స్ బి అవి టూ పీస్ సెట్, ఇవన్నీ లెగ్గిన్స్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, లెగ్గిన్స్ ఉన్నాయి, two piece set, three piece set, kurtis, అలాగే చాలా మోర్ వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. సో మనకు బ్రదర్ అయితే ఇవన్నీ క్లియర్ గా చెప్తారు మనకి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ దుప్పట్టా కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, బాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. Complete wholesale, retail only wholesale అండి.
Only
ఇవన్నీ నైటీస్ కూడా ఉన్నాయా?
nighty
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అన్ని అన్ని ఉన్నాయి అనమాట. సో నైటీస్ కూడా ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇవన్నీ నైటీ సెక్షన్ కూడా చూపిస్తారు మనకి. ఇవన్నీ లెగ్గిన్స్ అనమాట, ఇవన్నీ డ్రెస్సులే. పైన కూడా ఉందా?
పైన కూడా ఉంది.
సో పైన కూడా ఉందంట. సో కింద చూసి పైన కూడా చూపిస్తాను నేను మీకు. ఇవన్నీ డ్రెస్సులు. సో మోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఏకే
బటర్ సిల్క్, బటర్ సిల్క్ ఉంది.
ఆహా, ఇవి బటర్ సిల్క్ అంట. అసలు వాళ్ళైతే చెప్తారు మనకి. సో స్టాక్ చూపించిన తర్వాత మనకి వెరైటీస్ అయితే చూద్దాం, ఓకేనా?
మగ డీలర్
ఆ? సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వా సూపర్, మామూలుగా లేదు, మగ్గం వర్క్ అనమాట. సో మగ్గం వర్క్ ఐటమ్, సో నైస్, మామూలుగా లేదు అసలు, సూపర్ గా ఉంది. ఎస్ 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 భలే ఉన్నాయి. సో స్టార్టింగ్ ఏముంది ప్రైస్ ఒకసారి సార్ అయితే మనకి చెప్తారు. సో మొత్తం పేర్చేశారు ఇక కట్టలు కట్టలు. సో బంగారంలా ఉంది. సో ఏం బాగున్నారు బాబు. దాని blouse pieces pieces B high, blouses B high,
पूरा रेडीमेड भी सब है।
రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయంట, అవి కూడా చూద్దాము. మోర్ వెరైటీస్ ఉన్నాయి. కస్టమర్స్ అయితే చూసుకోవచ్చు మీరు, రద్దీ రద్దీగా ఉన్నాయి ఇక్కడ, ఎప్పుడు రద్దీగానే ఉంటుందండి ఏరియా మొత్తం. సో ఇలాగా, సో ఇవన్నీ వెరైటీస్. ఇప్పుడైతే మనం స్టాక్ అయితే చూపించాను అనమాట. ఇప్పుడైతే మనకు సార్ వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఏమేమి ఉన్నాయో అవైతే చెప్తారు. సో చూపిస్తారు, అలాగే ప్రైజెస్ కూడా చెప్తారు. సో బాగుంటది, బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా సూపర్ గా ఉంటది అనమాట. సో నైస్, పైన కూడా ఉందంట, అవి కూడా చూద్దాము.
Welcome to Rajaram textile, Rajaram textile all variety చూస్తే మీరు
మన బాలాజీ ఒకటి ఉన్నాయి కాదు డబ్బా.
तो बोलो भाई, अपने पास वेराइटीज क्या क्या है?
Hello guys, SHREE RAJARAM TEXTILE Hyderabad. మన దగ్గర వచ్చేసి టాప్లు, లెగ్గిన్లు, దుపెట్టాలు ఆల్ వెరైటీస్ ఉంటాయి. టూ పీసు, త్రీ పీసు, మగ్గం వరకు తక్కువ రేట్, ఎక్కువ రేట్ చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి.
nighty
నైటీలు నైటీలు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
టాప్ లో కూడా టూ పీస్, త్రీ పీస్ తక్కువ రేట్లో చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి.
చూపిస్తారా?
ఆ చూపిస్తా. ఓన్లీ ఫర్ టూ టెన్ పడుతుంది.
Four two ten.
Only for two ten rupees. ఇలా only for three piece set ఉంటుంది. మాత్రం దుప్పట్ట కూడా
ఇదంతా ఫోర్ hundred.
retail price four hundred selling rate, wholesale only two ten పడుతుంది.
Only two ten.
Only for two ten. ఇట్లా బండల్ బండల్ ఉంటాయి, ఫోర్ పీస్ బండల్ ఉంటాయి. Only for three piece set. ఇది టూ టెన్ రూపీస్ పడుతుంది ఒక్కో పీస్.
ఒక పీసు త్రీ.
మాత్రం ఫోర్ పీస్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా, four colour.
ఇలా ఫోర్ కలర్ ఉంటుంది. Wholesale price three piece.
Nice three piece
ఇది only for three hundred, only for three hundred.
only three hundred.
ఇలా కూడా with with pant with dupatta వస్తాయి.
Okay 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 super.
Only for wholesale price three hundred.
Wholesale
ఇలా కూడా చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇది ఇట్లా four piece four piece bundle వస్తాయి.
four piece. Yes yes, nice.
Next item ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ మన దగ్గర చాలా వస్తాయి.
Fancy item. Okay, ఇది ఎలా bro?
ఇది four hundred only for only for four hundred rupees.
Only four hundred rupees. Nice nice nice, super,
ఇది కూడా దుప్పటి విత్ దుప్పేట వస్తాయి, డిజిటల్.
wonderful wonderful. अच्छा एक्सप्लेन कर रहे हैं आप, सुपर, नाइस.
ఇలా కాంబో సైజ్ వస్తాయి. ఇలా మొత్తం ఆల్ సైజ్ ఉంటాయి, M to double X L.
All size
ఇలా single only for five hundred rupees పడుతుంది.
only for five hundred.
దీని తర్వాత ఇది ఈ ఐటమ్ వి నెక్.
అచ్చా, ఇప్పుడు త్రీ పీస్ సెట్ అన్ని చూపించినాయి మీరు.
ఇది మొత్తం త్రీ పీస్ సెట్ చూపిస్తాం.
ఎస్,
ఇది ఓన్లీ ఫర్ నీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే,
ఇలా మాత్రం డిజిటల్ దుప్పెట్టా వస్తాయి. ఇలా ఇలా కూడా కాంబో సైజ్ ఉంటాయి నీకు.
కాంబో సైజ్ కూడా ఉంటుంది.
ఇలా నీకు M to double X L తగ్గు.
Double X. Nice
దీని తర్వాత ఈ ఐటమ్ కూడా ఒక ఐటమ్ ఉంటుంది.
nice nice
Only for five seventy five rupees పడుతుంది.
nice.
ఇది కూడా ఇలా నీకు మొత్తం హ్యాండ్ వరకు వస్తాయి. ఇది ఇలా ఆట ఆల్ ఐటమ్కి హ్యాండ్ వరకు వస్తాయి.
Wow,
దుప్పెట్ట మాత్రం డిజిటల్ ఉంటుంది. ఇది
nice. ये कितने है?
only for five seventy five. ఇది
సో వీళ్ళు కలర్ కాంబో సెట్ ఉంటుంది, కలర్ ఒకటే,
ఇలా కూడా నీ కాంబో సెట్ ఉంటాయి. కాంబో కలర్ ఒకటే, ఇలా డిజైన్ చాలా ఉంటాయి డిజైన్.
సైజ్.
దీని తర్వాత ఇది లాంగ్ ఫ్రాక్ రౌండ్, ఇది కూడా త్రీ పీస్ ఉంటుంది. ఓన్లీ ఫర్ నీకు పడుతుంది సిక్స్ సెవెంటీ ఫైవ్.
Wonderful, super.
ఇలా కూడా నీకు చాలా డిజైన్ వస్తాయి.
చాలా డిజైన్. तो पूरा three piece set है।
Only for three piece set.
बस है। हाँ, ఇలా కాంబో ఉంటుంది.
ఓన్లీ ఫర్ కాంబో సైజ్ ఉంటుంది. ఇలా కూడా నీకు చాలా design design forty to fifty design దొరుకుతుంది.
Okay okay super
దుప్పట్ట కూడా ఇట్లా హెవీ వస్తుంది. ఇలా ఇట్లా
nice, బాగుంది బాగుంది.
ఇట్లా దుప్పట్ట. ఇది కూడా నీకు బనారస్ టైప్ ఉంటుంది దుప్పట్ట కూడా. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉంది, దీని పేరు వర్టికల్
వాటికన్
వర్టికన్. ఇది కూడా నీకు బనారస్ దుప్పట్ట ఉంటుంది, హెవీ దుప్పట్ట ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ ప్రైస్ నీకు ఫోర్ ఫిఫ్టీ.
four fifty,
ఇది నీకు ఫోర్ కలర్ ఉంటుంది.
four colour, all size,
ఒకటే సైజ్ ఫోర్ కలర్ ఉంటుంది.
four colour, super.
ఇలా ఇలా నీకు కూడా ఇలా కూడా ఫిఫ్టీ టు ఫార్టీ డిజైన్ ఉంది.
Okay, आप कौन सा बता रहे हैं? Two piece.
ఈ ఐటమ్ ఒకటి ఉంది, ఇది కూడా two piece set, only for two fifty rupees,
हाँ, two piece yes, only for two fifty rupees.
only for two fifty. ఇలా మాత్రం ఫోర్ కలర్ ఉంటుంది. ఇది సూపర్ ఐటమ్, ఫోర్ కలర్ వస్తాయి. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉంది, ఇది V neck two piece items.
ఇది
ఈ ఐటమ్స్ two
ఎస్, మీ level two piece set
two piece set. ఇది కూడా నీకు only for four hundred rupees పడుతుంది.
only four hundred rupees. Nice.
ఇలా కూడా కాంబో సైజ్ ఉంటాయి, ఎం టూ డబల్ ఎక్స్ఎల్.
Nice,
ఇలా కూడా నీకు fifty to forty five design దొరుకుతుంది మన దగ్గర వచ్చేసి.
forty five design చాలా చాలా బాగుంది.
ఇది కూడా ఐటమ్ సూపర్ సూపర్ ఉంది. ఇది కూడా నీకు two piece set only for తక్కువ rate, only for three fifty.
Nice, okay,
ఇలా కూడా నీకు ఫోర్ కలర్ ఉంటుంది. ఇలా size నీకు ఎంఎం కలర్ ఆ సైజ్ దొరుకుతుంది నీకు.
four colour,
L, X L, double X L, triple X L, four X L, five X L దాకా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
nice.
దీని తర్వాత ఇది ఇది ఒక ఐటమ్ ఉంది, only for sun silk cloth.
అంతే
ఇది కూడా త్రీ పీస్ three piece item.
బాగుంది.
ఇది దీని ప్యాంట్ వస్తుంది,
ఫైవ్
దీంట్లో పాకెట్ కూడా ఉంటుంది.
పాకెట్తో పాటు.
ఓన్లీ ఫర్ ఇది catalogue item, only for bundle కొనుక్కోవాలి ఎయిట్ పీసెస్.
ఎస్,
ఇది మాత్రం దుప్పట్ట కూడా సూపర్ ఉంటాయి, హెవీ దుప్పట్ట ఉంటే.
నైస్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు చూపించిన అన్ని ఈ బ్యాగ్ లో ఉంటాయా అన్ని వెరైటీస్?
ఇది బ్యాగ్ లో ఉంటుంది. మాత్రం ఎయిట్ పీసెస్ కొనుక్కోవాలి. ఇలా ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ మొత్తం ఉంటుంది. ఎంఎం సైజ్ కావాలి, ఇది సైజ్ ని ఆర్డర్ చేసుకోవచ్చు.
క్యాట్లాగ్ ఐటమ్ ఇది.
ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఓన్లీ ఫర్. ఇట్లా ఎయిట్ పీసెస్ వస్తాయి, ఎయిట్ కలర్ వేరే వేరే ఉంటుంది. ఇట్లా మన దగ్గర బ్యాగ్ కొనుక్కోవాలి. ఇట్లా
ఈ బ్యాగ్ మొత్తం కొనుక్కోవాలి, ఎయిట్ పీసెస్ వస్తాయి.
ఎయిట్ పీసెస్ వస్తాయి. ఇట్లా మాత్రం నీకు ఇట్లా వేరే వేరే డిజైన్ వస్తాయి ఇలా. దీని తర్వాత ఇది మొత్తం ఇది ఇది క్యాట్లాగ్ ఐటమ్.
Okay,
ఇది catalogue item full available available ఉంటాయి మన దగ్గర.
nice nice.
ఇది ఇది ఒక ఐటమ్ ఉన్నాయి.
भाई आप क्या बता रहे हैं?
ఇది నైటీలో మొత్తం అందరూ వచ్చేసాయి. నైటీలో కూడా ఈ నైటీలు చాలా వెరైటీ ఉంటాయి మన దగ్గర. నైటీలో చాలా వెరైటీ ఉంటాయి. ఇట్లా piping, U neck, button neck, ఇట్లా చాలా వెరైటీ ఉంటాయి మన దగ్గర. చూపిస్తాను నీకు ఒక item only for one twenty five rupees ninety nighty. ఇట్లా మాత్రం సిక్స్ పీస్ బండల్ వస్తాయి, వేరే వేరే కలర్. ఓన్లీ ఫర్ చూపించడానికి నీకు తక్కువ చూపిస్తాం వన్ వన్ బండల్. ఇలా డిజైన్ చాలా ఉంటాయి నీకు, forty to fifty designs available. Shop కి వచ్చేసి ఒకసారి విజిట్ చేయండి. దీని తర్వాత ఈ యొక్క ఐటమ్ ని బటన్ నైటీ ఓన్లీ ఫర్ నీకు టూ టెన్ రూపీస్ పడుతుంది, ప్యూర్ కాటన్. ఇలా నీకు పాకెట్ కూడా వస్తాయి.
ओके
ఓన్లీ ఫర్ ఇట్లా నీకు ఫైవ్ పీస్ బండిల్ కొనుక్కోవాలి. ఇలా డిజైన్ చాలా ఉంటాయి మన దగ్గర.
ओके, खोल के बताओ।
దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉంది బటన్ నైటీలు. ఇలా బటన్ నైటీలు కూడా చాలా డిజైన్ ఉన్నాయి. ఒక నీకు ఈపీ చూపిస్తా, ఇలా కూడా నీకు చూడండి. మన దగ్గర డిజైన్ చాలా ఉంటాయి. పైన గోదాం కూడా ఉంది. ఈ నైటీలు నైటీలు మాత్రం
और variety
size కూడా ఫ్రీ ఉంటుంది. ఇది ఇట్లా బండలు కొనుక్కోవాలి మాత్రం. ఇది ఒక రౌండ్ నెక్, అంటే
round neck. Okay
round neck మాత్రం చిన్న లేస్ వస్తాయి.
okay,
ఈ లేస్ ఐటమ్ ఓన్లీ ఫర్ చూడండి ఇట్లా బండల్ మాత్రం కలర్ కూడా సూపర్ ఉంటే ఓన్లీ ఫర్ డార్క్ కలర్ ఉంటుంది. ఓన్లీ ఫర్ బండల్ ఆర్డర్ చేయాలి. చేయాలంటే minimum purchase minimum five thousand only for
minimum bill five thousand.
minimum bill five thousand. District లో ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. దీని తర్వాత ఇది ఒక వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా నీకు ఏపీ చూపిస్తా ఒక వెరైటీ. ఇలా కూడా నీకు డిజైన్ చాలా ఉంటుంది మన దగ్గర. ఇది చూడండి నైటీలో కాటన్, ప్యూర్ కాటన్, నీకు ప్రింట్ ఏం పోదు, ఇది ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఇట్లా నీకు బండల్ కొనుక్కోవాలి మాత్రం ఫైవ్ పీస్ ఉంటే ఫైవ్ పీస్ కూడా ఫైవ్ కలర్ వేరే వేరే ఉంటుంది. ఇలా చూడండి నంబర్ వన్ కలర్ కూడా ఉంటుంది. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉంది. ఇది పైపింగ్ అంటే రెగ్యులర్ స్క్వేర్ నెక్.
Five సరే,
ఇలా కూడా నీకు డిజైన్ చాలా ఉంటుంది. దీని తర్వాత ఇది కూడా పైపింగ్ ఉంది, నీకు చూపిస్తా ఒక ఐటమ్. డిజైన్ చాలా ఉంటాయి మన దగ్గర, చూపించడానికి మేము తక్కువ చూపిస్తాం ఒక్కొక్క బండల్. డిజైన్ చాలా ఉంటుంది. ఇలా మాత్రం ఓన్లీ సిక్స్ పీస్ బండల్ కొనుక్కోవాలి. డిజైన్ నీకు చాలా ఉంటుంది. ఇట్లా ఇట్లా అదే సిక్స్ పీస్ బండల్ ఉంటే ఫోర్ పీస్ బండల్ ఉంటుంది.
ఎట్లా starting price? One
One twenty five starting prices. మన లెగ్గిన్ టాప్లు వేరే టూ పీస్ త్రీ పీస్ చాలా వెరైటీ ఉంటుంది. Only for wholesale.
ये भी वो क्या आइटम है?
ఇది ఒక ఐటమ్ ఉంది సేఫ్ వేర్.
हाँ, सेव
సేఫ్ వేర్, ఇది safe wear item, petticoat safe wear,
petticoat
safe wear. ఇది కూడా నీకు ఇలా కలర్ చాలా ఉంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఎంఆర్పి రీటైల్ ప్రైస్ చూడండి, only wholesale price only for నీకు టూ థర్టీ. కలర్ చాలా ఉంటుంది నీకు. Size X L, double X L, L, L X L, double X L, triple X L size available ఉంటాయి. లెగ్గిన్లు, దుప్పేటాలు మా దగ్గర ఆల్ వెరైటీస్ కూడా ఉంటుంది.
नाइट क्या बोल रहे हैं? लेगिंग बता रहे हैं क्या?
ఇది లెగిన్ చూడండి, లెగిన్ లెగిన్ కూడా బ్రాండెడ్ ఉంటుంది మన దగ్గర. Only for K one plus brand. ఇది కూడా నీకు క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. Only for price one sixty five. Four by four ఉంటుంది లెగిన్ కూడా చూడండి. లెగిన్ కూడా ఫోర్ బై ఫోర్. ఇక్కడ ట్యాగ్ కూడా వస్తాయి కే వన్ ప్లస్ అంటే. ఇలా కలర్ చాలా ఉంటుంది నీకు. ఇది చూడండి, లెగిన్ కూడా సూపర్. ఇలా కలర్ నీకు చాలా ఉంటుంది. మీ హండ్రెడ్ టూ హండ్రెడ్ కలర్స్ ఉంటాయి అవైలబుల్.
पेटीकोट है।
ఇది మొత్తం petticoat అన్న. ఓన్లీ ఫర్ petticoat నీకు చాలా వెరైటీ కూడా ఉంటుంది.
బ్లౌజ్.
ఆ మగ్గం వర్క్ బ్లౌజ్. ఇలా మగ్గంలో కూడా నీకు చాలా వెరైటీ కూడా ఉంటాయి. నీకు ఈ పీస్ చూపిస్తా, ఒక పీస్ చూడండి. ఇది కూడా మాత్రం ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫైవ్ ఫిఫ్టీ మాత్రం.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
నేను తక్కువ వరకు తక్కువ వరకు కూడా ఉన్నాయి మన దగ్గర.
తక్కువ వరకు ఏది ఇవా?
ఆ ఇది తక్కువ వరకు. మీకు కంప్యూటర్ వరకు కావాలి, కంప్యూటర్ వరకు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇట్లా computer వరకు ఓన్లీ ఫర్ తక్కువ రేట్ లో.
Computer work
ఇట్లా కూడా హెవీ ఉంటుంది. ఇది చూసుకోవాలి చూడండి. ఇది ఒక ఐటమ్. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉంది. ఈ ఐటమ్, ఇది ఒక item only for two hundred rupees.
only for two hundred.
ఓకేనా? ఆర్డర్ చేయాలి మళ్ళీ.
బాగుంది
Only for wholesale, no retail. ఇక్కడ మాత్రం బండల్ బండల్ వస్తుంది నీకు. రీటైల్ ఏం ఇక్కడ అయ్యారు నీ.
ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వర్క్ బ్లౌజ్, ఇవి వీటి క్లాత్ అనమాట. ఇక్కడ క్లాత్ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే చూసుకోవచ్చు.
ఇది కూడా క్లాత్ క్లాత్ కూడా నంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
క్లోజ్ క్లాత్
Heavy quality. Only for rate forty rupees మాత్రం. Forty rupees meter, forty rupees only for తక్కువ రేట్ మన దగ్గర వచ్చేసి.
metre. Oh super. Okay, nice nice.
Shop పేరు SHREE RAJARAM TEXTILE, Hyderabad.
Okay,
ADDRESS: Madina hotel కి దగ్గర రండి. ఇక్కడ సాదా బోర్డు, సాదా బోర్డు దగ్గర ముందు రండి. పెట్రోల్ పంప్ పెట్రోల్ దగ్గర కొంచెం ముందు రండి. ఒక గల్లీ ఉంటుంది, మిర్చి బండి, మిర్చి బండి లోపలికి గల్లీ, Sunitha పక్కనకి మారే అడ్రస్ ఉంది.
అది మన Sunitha beside. Okay, nice.
అక్కడికి రండి, ఫోన్ చేయండి మాకు. కింద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా.
Okay, description నేను అన్ని ఇస్తాను.
Okay sir, all varieties available.
So చూశారు కదా ఫ్రెండ్స్, సార్ వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఆల్ మనకు వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏంటంటే చాలా వెరైటీస్ అయితే చూపించారనమాట.
చాలా వెరైటీ ఉంటాయి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా మొత్తం వెరైటీస్ ఏమేమి ఉన్నాయో అన్ని క్లియర్ గా చూపించారు.
ఓన్లీ ఫర్ బండల్ కొనుక్కోవాలి మాత్రం. రీటైల్ ఇష్టం లేదు. రీటైల్ కస్టమర్ పరేషాన్ కూడా చేయకుమారు.
Okay okay so okay so tops, leggings, అలాగే dupatta, two piece, three piece set, nighties అన్ని work blouse.
Only for wholesale. దుప్పెట్టాలు all all varieties ఉన్నాయి మన దగ్గర. నైటీలు all Variety.
Okay okay so మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.